ప్రైజ్ the lord అండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని నామాలు ఎన్ని స్తుతించినా అది తక్కువనే అండి. అయితే ఈరోజు కొన్ని నామాలతో మనము దేవుని స్తుతిద్దామండి. దహించు అగ్ని స్తోత్రం స్తోత్రం స్తోత్రం. భూలోక న్యాయాధిపతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. సర్వశక్తి గల దేవుడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. స్వస్థపరచు యెహోవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ప్రేమ స్వరూపి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. రోషం గల దేవుడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఆశ్రయ దుర్గము స్తోత్రం స్తోత్రం స్తోత్రం. యెహోవా పరిశుద్ధుడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. చూచుచున్న దేవుడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నమ్మదగిన దేవుడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. కృపగలవాడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. సుందరుడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. సృష్టికర్త స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నా బలము స్తోత్రం స్తోత్రం స్తోత్రం. సర్వోన్నతుడు దేవుడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నీతిమంతుడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. శ్రీమంతుడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. యెహోవా దయాళుడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. విశ్వాసమునకు కర్త స్తోత్రం స్తోత్రం స్తోత్రం. దేవుని గొర్రెపిల్ల స్తోత్రం స్తోత్రం స్తోత్రం. సరిపోయిన వాడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. యెహోవా అందరికీ ఉపకారి స్తోత్రం స్తోత్రము స్తోత్రము. యెహోవా అందరికీ ఉపకారి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మార్గము స్తోత్రము స్తోత్రము స్తోత్రము. సత్యము స్తోత్రము స్తోత్రము స్తోత్రము. జీవము స్తోత్రం స్తోత్రం స్తోత్రం. వెలుగు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మంచి కాపరి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ద్వారము స్తోత్రం స్తోత్రం స్తోత్రం. జీవాహారము స్తోత్రం స్తోత్రం స్తోత్రం. విమర్శించువాడు స్తోత్రము స్తోత్రము స్తోత్రం. సహాయం చేయువాడు స్తోత్రము స్తోత్రము స్తోత్రం. మార్పులేని దేవుడు స్తోత్రము స్తోత్రము స్తోత్రం. నా రాజు స్తోత్రము స్తోత్రము స్తోత్రం. ఆకాశమందు ఆసీనుడైన వాడు స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మాట తప్పని వాడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ప్రతీకారము చేయ దేవుడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. క్షమించుటకు స్థిరమైన దేవుడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. దయావాత్సల్యము గల దేవుడు స్తోత్రం స్తోత్రము స్తోత్రం. దీర్ఘశాంతమును బహుకృపగల దేవుడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మహాదేవుడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మా దేవుడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. భయంకరుడైన గొప్ప దేవుడు స్తోత్రము స్తోత్రము స్తోత్రం. నిబంధనను స్థిరపరచువాడు స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
నేను ఉన్నవాడను స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మొదటి వాడను స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కడపటి వాడను స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. జీవించువాడను స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సజీవుడైన వాడు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చిరంజీవి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిత్యజీవి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. జ్ఞానమిచ్చువాడు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. తండ్రి నీకు వందనాలు ప్రభా. తండ్రి మరి కొన్ని నామాలతో నిన్ను స్తుతించే కృపనిచ్చారు, నీకు వందనాలయ్యా. యేసయ్యా, కోట్లాది కోట్ల నామాలతో నిన్ను స్తుతించిన తక్కువనే ప్రభా. ఎవరైతే ఈ నామాన్ని వింటున్నారో ప్రభా, వాళ్ళందరూ యేసుక్రీస్తు నామమున శక్తి పొందుదురుగాక. ఈ నామాన్ని మరి పలుకుచుండగానే ప్రభా గొప్ప కార్యాలు జరుగును గాక. తండ్రి నీకు వందనాలు. ఇంకా నిన్ను స్తుతించే భాగ్యాన్ని దయచేయండి. నీ నామాన్ని హెచ్చిస్తున్నాం, నీ నామాన్ని పొగుడుచున్నాం, కీర్తిస్తున్నాం. ఎందుకంటే లోకంలో అన్నిటికంటే పైనామము యేసు నామం అని చెప్పారు కాబట్టి అయ్యా నీ నామాన్ని మేము హెచ్చిస్తూ, పూజిస్తూ, కీర్తిస్తూ నీకే మహిమా ఘనత ప్రభావాలు పొందుకుని కృపనిచ్చి నడిపించమని యేసు నామమున ఈ స్తుతులను అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.